హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక ముప్పై గజాల లోపు, అంటే ఇంచుమించు ఇరవై ఎనిమిది గజాలు ఉంటుంది అనమాట. ఒక తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ అనమాట, చిన్నది. సో అసలు ఆ బిల్డింగ్కి శానిటరీ వర్క్ ఎలా చేసాం అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేను పెద్ద పెద్ద బిల్డింగ్కే ప్లాన్ వేస్తాను, అలాంటి చిన్న బిల్డింగ్ నేను చాలా టైం తీసుకున్నాను అనమాట. దానికి కారణం ఏంటంటే ఈ బిల్డింగ్లో సెప్టిక్ ట్యాంక్ అని మెట్ల కింద అనేది వచ్చింది, అంటే మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ వచ్చింది, కానీ దానికి వాటర్ ఫ్లో అనేది అసలు లేదన్నమాట. వీళ్ళకి తూర్పు ఫేసింగ్ బిల్డింగే కానీ తూర్పు వైపు డ్రైనేజ్ లేదనమాట, పడమర వైపు వచ్చింది. దానివల్ల మేము చాలా ఇబ్బంది అయితే పడ్డాం. ఈ ప్లానింగ్కే చాలా టైం తీసుకుందనమాట. సో చూసారు కదా, ఫస్ట్ మనకి గుమ్మం ముందు అయితే మ్యాన్హోల్ పడింది అనమాట. ఈ మ్యాన్హోల్ పడడం వల్ల మనం ఈ వేస్ట్ వాటర్ తీసుకెళ్ళగలం. ఇప్పుడు మీకు చూపించాను కదా వీళ్ళతో, అది వచ్చి టాయిలెట్ పైప్ అనమాట. పడమట వైపు బ్యాక్ సైడ్ వచ్చిందన్నమాట బాత్రూంలో, పైన ఒకటి కింద ఒకటి. ఇది వచ్చి వేస్ట్ వాటర్ అనమాట. ఇక్కడ నుంచి మనం చూసారు కదా నాగం కనబడుతుంది, అది వచ్చి మనకి వేస్ట్ వాటర్ అంటే సెప్టిక్ ట్యాంక్ యొక్క వాటర్ ఫ్లో. అలాగే ఈ రిన్నార్ వచ్చి మనకి కిచెన్లో ఫ్లోర్ ట్రైప్ ఇచ్చామన్నమాట. అంటే పక్కనే ఉంది మనకి కిచెన్, అలాగే పైన కూడా ఒక కిచెన్ ఉందన్నమాట. అలాగే దాన్ని కూడా అంగుళం పైప్ అయితే లైన్ చేసామండి. రిన్నర్ పైప్ వీలు లేదు, ఎందుకంటే మెట్ల నుంచి వస్తుంది, వేరే అవకాశం లేదు ఎక్కడ కూడా. సో ఇది వచ్చి మనకి ఆ ఏరియా అంటే ఒక బాత్రూంలో సగం ఉంటుంది అనమాట గుమ్మ ముందు అరుగు అనేది, దానికి ఒక నాన్ ట్రైప్ ఇచ్చాం. అలాగే రెయిన్ వాటర్, ఇక్కడ రెయిన్ వాటర్ కూడా రిన్నర్ ఇచ్చామండి. సో మరి ఇక్కడ వేస్ట్ వాటర్ కలిపాం కదా, ఎటువంటి ఫిట్టింగ్స్ వచ్చాం కూడా మీకు చూపిస్తాను. దీనికి రిన్నర్ లైన్ అయితే ఇచ్చాను, చూసారు కదా మీకు. సో ఇది కరెక్ట్గా బీయింగ్ కూడా గుమ్మం వారికే వచ్చిందనమాట. దానివల్ల మన లైన్ అయితే అలా ఇవ్వాల్సి వచ్చింది. చూసారు కదా, మనం క్లీన్ పైప్ ఇచ్చాం. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో మనం ఏం చేసామంటే నాన్ ట్రైప్ ఇచ్చామన్నమాట గుమ్మం ముందు ఉన్న బాల్కనీకి. అలాగే టాప్లో వచ్చి నాంగల్ పీ ట్రైప్ ఇచ్చాం, చూపిస్తానండి మీకు. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ రెండు ఫార్టీ ఫైవ్ అంటే మీకు ఒక ఫార్టీ ఫైవ్ కనబడుతుంది టైట్ పైప్ వచ్చి, ఒక ఫార్టీ ఫైవ్ ఏమో కట్టులో కప్పడిపోయింది. అంటే అక్కడ లాంగ్ ఎల్బో వేసుకోవచ్చు, లేదా రెండు ఫార్టీ ఫైవ్ అయినా వేసుకోవచ్చు. రన్నింగ్ బాగుంటుంది అనమాట, స్టక్ అవ్వకుండా ఉంటాయి. సో క్లాంప్లు అనేది మనం ఇలా వేసుకోవాలండి. ఇలా చేసుకున్నప్పుడు మనం ఒకసారి దారం కట్టుకొని, మీకు చూపించలేదు కానీ దారం కట్టుకొని దారంకి లైన్ వేసుకుంటే ఫస్ట్ వాటర్ మనం సెట్ చేసుకోవాలి, ఎటు పైపు వెళ్ళాలి, పది అంగులు ఉంటే సరిపోతుందండి. ఆ వాటర్ ప్రకారం సెట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇది పడమట వైపు వచ్చింది అనమాట డ్రైనేజ్ అనేది. సో ఇలా పెట్టామన్నమాట మనం. అలాగే ఈ బాత్రూమ్ చూసారు, వేస్ట్ వాటర్ ఇక్కడ ఇస్తాం అనమాట, అటు తీసుకెళ్ళా. బాత్రూమ్ యొక్క వేస్ట్ వాటర్ అనేది ఇలా ఇచ్చేసాం కింద ఫ్లోరు, అలాగే పైన ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒక బాత్రూమ్ వచ్చిందన్నమాట, దానికి సంబంధించిన లైను. అలాగే మనకి ఫస్ట్ ఫైవ్ ఫ్లోర్ అనేది కొంచెం వెనక జరిపారు, దానివల్ల మనకి ఫిట్టింగ్స్ అయితే అలా వచ్చినాయి. వేస్ట్ వాటర్ క్లీనర్ వాడడం, అలాగే టైట్ పైప్కి నాంగులు వాడడం అనమాట.
కింద బాత్రూమ్కి పై బాత్రూమ్ సంబంధం లేదు, పై బాత్రూమ్ అనేది పరమ వైపు ఇంకా జరిగిందనమాట. పత్రింపు వచ్చింది, దానివల్ల మనం లైన్ అయితే ఇలా వేసాం. అలాగే డోర్ బెండ్ ఇచ్చాం అనమాట. అలాగే కింద బాత్రూమ్ కనబడుతుందా, రెండింటికి రెండు డోర్ బెండ్ ఇచ్చాం. కింద బాత్రూమ్ వేరే, పై బాత్రూమ్ వేరే ఇచ్చాం అనమాట. అంటే మై మధ్యలో మనకేంటంటే నాంగల్ పైపు అయితే అడ్డం వచ్చింది, దానివల్ల మనకు కుదరలేదు, దానివల్ల అందుకే వేరే వేరేగా ఇవ్వాల్సి వచ్చింది. ఇక్కడ చూసారు కదా, పైన ఫ్లోటింగ్ కింద ఫ్లోటింగ్ కనబడకుండా, అంటే గుద్దుకోకుండా మనకి వై ఇచ్చి దానికి ఎలబెండేమో కింద బాత్రూమ్ పంపించాం. ఆ why forty five వేసి పైకి ఫస్ట్ ఫ్లోర్ బాత్రూమ్ కలిపాం అనమాట, టాయిలెట్ పైప్ అనేది. సో ఇలా ఇస్తే ఏమవుతుందంటే ఫ్లో అనేది రన్నింగ్ బాగుంటుంది అనమాట. అదే మనం టీచ్ అనుకోండి, అక్కడ గుద్దుకొని చలా చెదరయ్యి స్టక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఫ్లో అనేది మనం కరెక్ట్గా ఫ్లో పోవాలంటే వై ఇచ్చుకోవాలన్నమాట. వై ఇచ్చుకొని ఫార్టీ ఫైవ్ ఇచ్చుకుంటే ఫ్లో అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ మేము ఎలబెండ్ లేక డోర్ బెండ్లు వాడాం, కానీ మామూలుగా అయితే ప్లెయిన్ ఎలబెండ్లు వేసుకోండి బెస్ట్ అనమాట. ఓకే, లేదంటే ఆ ఎలబెండ్కి ఈ ఎలబెండ్కి మధ్యలో మనం క్లీన్ పైప్ కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు చూసారు కదా, కిచెన్ అనేది మనకి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉందన్నమాట మెట్ ల్యాండింగ్ కింద. ఇది వచ్చిన పైపు. అలాగే కింద చూసారు కదా, ఒక ఆరు అంగుళాల కిందకైతే వచ్చింది. అది వచ్చి మనకి ఓవర్ఫ్లో పైప్ ఉంటుంది, దానికి టీ పెట్టాలి, అందుకని మనం ఇంకా బెల్ల కప్పలేదు. టీ కానీ లేదా డోర్ బెండ్ కానీ లేకపోతే ఎల్ బెండ్ కానీ, ఎల్ బెండ్ అది పైన కట్ చేస్తే ఏమవుతుందంటే ఈ ఎయిర్ అనేది మన పై పైపులో ఎయిర్ పైపులోకి వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇక్కడ ఫ్లో ట్రాప్ పెట్టాం అనమాట. ఫ్లో ట్రాప్ పెట్టి కింద కిచెన్ పై కిచెన్ కలిపాం. సో పై అంటే రెండో లైన్ వాస్తవానికి వాడేవాళ్ళం, కానీ ఏంటంటే మెట్ల మీద వచ్చిందన్నమాట, దానివల్ల కుదరలేదు. అక్కడ కూడా పిల్లలు అయితే అడ్డొచ్చింది, కన్సీల్ చేసే అవకాశం కూడా లేదనమాట, లేదా కన్సీల్ చేసేవాళ్ళం. అలాగే మీకు కింద గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం రెండు కూడా కమోడ్లే అనమాట. ఈ రెండు కమోడ్ల వల్ల మనకు లైన్ అలా వచ్చినాయండి. అదే కింద బేస్ అంటే మటుకు ఇంకా లైన్ కూడా డౌన్ అయిపోయేది.
బేషన్ అయితే ఇంకా ఎందుకంటే ఫీల్ డ్రాప్ దిగాలి, ఫీల్ డ్రాప్ మీద బేషన్ రావాలి కాబట్టి డౌన్ అయిపోద్ది అనమాట లైన్లు అనేవి. దానివల్ల కమోడ్ పెట్టడం వల్ల ఆ రకంగా అయినా మనం చేయగలిగాం. సో ఇక్కడైతే మొత్తం వాష్ బేసిన్ కూడా వచ్చింది, బెడ్ వేసాం. ఇది మెట్ల మీద చెప్పాను కదా మీకు అంగుళాల పాయింట్ వస్తుందని కిచెన్ది, దానికోసం బ్రిడ్జ్ కొట్టమంట. ఇది ప్లంబింగ్ ప్లంబింగ్ మేస్త్రి కొట్టుకున్న గాడి అది. ఆ ప్లంబింగ్ పైప్ వేసి ఆ గాడి పుట్టిన తర్వాత మనం లైన్ అయితే వేయాలన్నమాట. సో ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి చూపించాను కదా మీకు కిచెన్ అయితే ఉందన్నమాట. ఈ కిచెన్కి మనకు అంగుళాలు అయితే వేస్తున్నాం. ఈ అంగుళాలు ఎలా వేయాలంటే కిచెన్ బయట కంపల్సరీగా టీ వేసుకోవాలండి. టీ వేసి డమ్మి వేసుకోవాలి. ఎప్పుడైనా మనం స్టక్ అయితే ఆ టీ డమ్మీలు తీసుకొని మనం ఓసు ఉంచుకుంటే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే కిచెన్లో లాంగ్ ఎల్బోలు వాడాలండి, షార్ట్ ఎల్బోలు కాకుండా లాంగ్ ఎల్బోలు వాడితే బెస్ట్. చూసారు కదా మనకు రెయిన్ వాటర్ అనేది ఇక్కడ మనం రిన్నర్ ఇచ్చాం, కానీ ఇక్కడ ఏం చేసామంటే పై ఫ్లోర్లో పీడ్రా పెట్టి రిడ్యూసర్ వేసి ఆ రిడ్యూసర్ని కిందకి ఇచ్చామన్నమాట. రిడ్యూసర్కి ఒక స్టెప్ ఉంటుంది, ఆ స్టెప్ పైకి పెట్టి కింద ఫ్రీ నా రెండున్నర అలాగే నాలుగు ఒకే లైన్లో ఉండేలాగా కలిపామన్నమాట. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో మనం నాన్ టైప్ ఇచ్చాం. ఎందుకు ఇచ్చామంటే కింద మనం సెప్టిక్ ట్యాంక్ యొక్క ఓవర్ఫ్లో అయితే కలిపాం కదా, దానివల్ల మనం ఇక్కడ స్మెల్ ఆఫ్ చేయాలన్నమాట రెయిన్ వాటర్లో, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మనం టాప్లోకి వచ్చాం. చూసారు కదా స్లాబ్ ఏరియా అంతా కూడా మహా అయితే రెండు డెబ్బై అడుగులు అనమాట. అంటే రెండు యూనిట్లు డెబ్బై అడుగులు ఈ స్లాబ్ వచ్చి పైన పీ డ్రాప్ చూపిస్తాను అనమాట మీకు. సో ఏంటంటే పెద్ద వర్షం వచ్చినా కానీ స్పీడ్గా లాక్కోవడం కోసం మనం పైన పీ డ్రాప్ వాడడం, ప్లస్ స్మెల్ ఆఫ్ చేయడం కోసం. సో స్మెల్ ఆఫ్ చేయాలంటే దానికి తగ్గ ఫిట్టింగ్స్ అయితే వాడాలండి. మామూలుగా డైరెక్ట్గా మనం ఎలబెండ్లు ఇచ్చేస్తే ఏమవుతుందంటే స్మెల్ అని వచ్చేస్తుంది. అదే మనం సెప్టిక్ ట్యాంక్ యొక్క ఓవర్ఫ్లో కలపలేదు అనుకోండి, మనం బెండ్లు వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇలాగ మనం ట్యాంక్ యొక్క ఓవర్ఫ్లో కలిపినప్పుడు దాని తగ్గ ఫిట్టింగ్స్ పీ డ్రాప్స్ కానీ అలాగే నాన్ డ్రాప్లు కానీ ఖచ్చితంగా వాడుకోవాలండి. సో వెనక పక్క మనం గ్యాస్ పైపులు లేపాలి, ఇంకా లేపలేదు, అంటే ఫస్ట్ ఫ్లోర్ పెట్టి వదిలేసాం అనమాట. తర్వాత కొంచెం పెద్ద రిచ్లు వేసుకుని పెట్టాల్సి ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైనా శానిటరీ వర్క్ చేయించుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుద్ది అనమాట. అలాగే మనం మ్యాన్హోల్ ఫినిషింగ్ అయితే చేసాం కదా, దాని దగ్గర మ్యాన్హోల్ అనమాట. ఇది వచ్చి మనకి ఉల్లోపు పన్నెండు అంగుళాలు వచ్చింది. ఈ మనకి ఈ బిల్ల అంటే పైలి క్యాప్ అనేది, అంటే దాన్ని చాంబర్ క్యాప్ అంటున్నాం. ఆ చాంబర్ క్యాప్ అనేది పద్నాలుగు పాతిక అంగుళాలు వస్తుంది అనమాట. మందం వచ్చి అంగుళాలు వస్తుంది.